ఇందాక ప్రెస్ మీట్లో వంగలపూడి అనిత గారు అభ్యంతరకరమైన వ్యాఖ్యలు మాట్లాడారు. అధికారం వచ్చిందనే అహంకారం అనండి, అధికారం మాది, ఏదైనా చేసుకుంటా నా ఇష్టం అనే ధోరణిలో వంగలపూడి అనిత గారు, చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం ఇప్పుడు అలాగే ప్రవర్తిస్తూ ఉంది, అలాగే ప్రవర్తిస్తూ ఉంది. వంగలపూడి అనిత గారు మాట్లాడిన మాట నిజంగా అసలు ఈ దేశంలో ఇదేం మాట, ఇట్లా కూడా మాట్లాడతారా? దేశ బహిష్కరణ చేస్తారా? అసలు కేసులు దాని మీద మిమ్మల్ని బుక్ చేయాలని డైరెక్ట్ స్టేట్మెంట్ ఇస్తారా? మనందరం ఎన్నో కష్ట నష్టాలు ఓర్చి నిజంగా మన పూర్వీకులు స్వతంత్ర ఉద్యమంలో పాల్గొని పూర్తిగా అన్ని హక్కుల కోసం పోరాడి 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 చివరికి మనం స్వతంత్రం తెచ్చుకొని ఈరోజు నిజంగా చెప్పాలి అనుకుంటే ఈ స్వతంత్ర భారతావనిలో ఎవరికైనా కానీ ఏదైనా కానీ స్వేచ్ఛగా మాట్లాడే హక్కు ఉంది, అవతలోడి మనోభావాలు దెబ్బలేనంత వరకు, దెబ్బతీయనంత వరకు. ఇది ఈ దేశంలో మనందరం కల్పించిన రాజ్యాంగం హక్కు. ఇదే సాక్షాత్తు అంబేద్కర్ గారు మనందరికీ కల్పించిన ఒక హక్కు. అబ్బా, ఎవరైనా దళితులైనా లేదు, రెడ్డి అని లేదు, కులం లేదు, మతం లేదు, చౌదరి లేదు, ఇంకోటి ఇంకోటి ఏది లేదు, ఇక్కడ అందరు సమానం, అందరం సమానం అని చెప్పి రాజ్యాంగంలో మనం రోజు అదే రాజ్యాంగాన్ని చిన్నప్పటి నుంచి మాలాంటి చదువుకున్న వాళ్ళందరికీ అలవాటు చేసి ఫైనల్గా మీరు ఎటువంటి మాటలు మాట్లాడతారండి? అంటే ఈ దేశంలో ఒక ప్రభుత్వంలో పూర్తి స్థాయిలో మీరు ఈ తప్పు చేశారయ్యా, ఏంటి పరిస్థితి, ఇటువంటి పరిస్థితి ఒక మాజీ ముఖ్యమంత్రి నాకే ఇలా ఉంటే ఇంకా సామాన్యుల పరిస్థితి ఏంటి? దే దేవుడి దగ్గరికి వెళ్తే డిక్లరేషన్ ఎందుకు? ఆల్రెడీ నేను ఇచ్చాను, ఎన్నిసార్లు ఇస్తాను, నేను సంవత్సరానికి ఒకసారి దేవుడి దర్శనానికి వెళ్తా ఉంటాను. ఎవరెవరో డిక్లరేషన్ ఇచ్చారంటే వాళ్ళు ఎప్పుడు అమావాస్య పౌర్ణానికి ఒకసారి వస్తారు, ఎప్పుడు పదేళ్ళకు వస్తారు, ఇరవై ఏళ్ళకు వస్తారు, వాళ్ళు జీవితంలో ఒక్కొక్కసారి ఒకసారి వచ్చి మిగతా సార్లు మానుకుంటారు. అటువంటి వ్యక్తి కాదు కదా. మన రాష్ట్రంలో నేను స్వయంగా ముఖ్యమంత్రి హోదాలో ఎన్నిసార్లు పర్యటించానని చెప్పి నిన్న జగన్మోహన్ రెడ్డి గారు ఇదే క్వశ్చన్ చేశారు. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు క్వశ్చన్ దానికి జనాలు ఏమనేది ఆలోచించుకుంటారు, అది వాళ్ళ ఇష్టం. కానీ మీరు ఇక్కడ ఏం చేస్తున్నారంటే జగన్మోహన్ రెడ్డి గారు ఒక మతం, జగన్మోహన్ రెడ్డి గారికి ఈ మతం కాదు, మతం కాదు, మతం కాదు, గుళ్ళో ఏదైనా డిక్లరేషనే. నిన్న పొద్దున బోర్డులు పెట్టి నిన్న సాయంత్రం డిక్లరేషన్ బోర్డులు తీశారు. అప్పుడే అర్థమవుతుంది ఈ ప్రభుత్వం జగన్మోహన్ రెడ్డి గారిని హిందూ కాదు, హిందూ కాదు అంటే మీరు పూర్తి స్థాయిలో ఈ ప్రభుత్వం పూర్తి స్థాయిలో జగన్మోహన్ రెడ్డి గారి పట్ల ఎటువంటి ద్వేషం ప్రదర్శిస్తుందో ఒకసారి చూడండి. ఈ ధోరణి ప్రజలు ఖచ్చితంగా అర్థం చేసుకోవాలి. కాలారాం ఉద్యమం ఉద్యమం అంబేద్కర్ గారు అప్పుడు పంతొమ్మిది వందల ముప్పై మార్చి రెండో తారీఖు పదిహేను వేల మంది దళితులతోటి గుడి ముందు కూర్చొని ధర్నా చేస్తే అప్పటి ప్రభుత్వం ఏదైతే పోలీసు వారు వాళ్ళందరూ బ్రిటిష్ ప్రభుత్వం పోలీసు వారితోటి చెల్లా చెదురయ్యేటట్టు మొత్తం ఇబ్బందికర వాతావరణం సృష్టించినా కూడా అలాగే కూర్చొని నా హక్కులు కావాలి ఐదు అని చెప్పి మూడు నెలలు పోరాటం చేశాడు అంబేద్కర్ గారు.
కాలారాం ఉద్యమం నాసిక్ నాసిక్లో జరిగింది పంతొమ్మిది వందల ముప్పైలో. అప్పుడు స్వయంగా మహాత్మా గాంధీ గారు ఏదైతే అప్పుడు చట్ట ఉల్లంఘన అంటే బ్రిటిష్ వారు తీసుకొచ్చిన చట్టాలని ఉల్లంఘన చేసేసేయండి, ఇబ్బంది లేదు, మన చట్టం మనకే కావాలి, మన విధానాలు మనకు కావాలి, మన పోరాటం మనకు కావాలని చెప్పి ప్రతి ఒక్క ఆస్పెక్ట్లో పోరాటం చేయండి అనే విధంగా మహాత్మా గాంధీ గారు సూచించారు అప్పుడు. అంటే ఈ రోజు మళ్ళీ మీరు అలాగే చేస్తూ ఉన్నారా? డిక్లరేషన్ అనేది ఎన్నిసార్లు ఇస్తారు? ఒక వ్యక్తి ఇప్పుడు నా స్నేహితుడే ఉంటాడు, నా స్నేహితుడు చర్చికి వెళ్తాడు, నాకు అసలు ఆ చర్చిలో ఎలా పూజిస్తారో ఏమో నాకైతే తెలియదు, ఆ చర్చిలో పూజించే విధానం అనేది పూర్తి స్థాయిలో నాకు తెలియనప్పుడు ఏం చేస్తాను? అక్కడ పోయి అక్కడ పోయి సైలెంట్ కూర్చుంటాను. ఆ కూర్చుంటే నువ్వెందుకు అలా కూర్చున్నావు, ఆ చర్చికి వచ్చావంటే నువ్వు ఖచ్చితంగా పూజించాలి అనేది ఎక్కడ రూల్ ఉందా? ఇదే కదా కార్తీని స్వయంగా నాకు అమ్మ ఇప్పుడు వద్దులమ్మా ఇష్యూ, సెన్సిటివ్ ఇష్యూ, మనం ఇప్పుడు కదిలించుకోకూడదమ్మా ఐదని పక్కన వాళ్ళు మనోభావాలు దెబ్బతింటే ఐదని కార్తీ అన్నందుకు కార్తీ క్షమాపణ చెప్పిందా గోల్ చేశారు. ఇది అసలు ఇది ఇది ఎటువంటి ఎటువంటి దిశానిర్దేశంకి వెళ్ళిపోతుంది ఈ ప్రభుత్వ ధోరణి? నిజంగా ఈ ప్రభుత్వం ఇలాగే కానీ కొనసాగితే ఎంత అహంకారపూరితమైన ధోరణిలో మీరు వెళ్ళిపోతున్నారంటే, అధికారం ఈ రోజు మీది ఉంది అందుకని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారిని కూర్చోబెట్టి డిక్లరేషన్ ఇవ్వాలి, లేకపోతే మేము దర్శనాన్ని పోనివ్వమని స్టేట్మెంట్లు మీరు ధైర్యంగా పాస్ చేయగలుగుతున్నారంటే ఇంకా సామాన్యులు దళితులు ఎలా వెళ్తారు? వెళ్తా ఎలా వెళ్తారు? హిందూ కాని వాడికి కూడా వెంకటేశ్వర స్వామి గురించి తెలుసుకోవాలని ఉంటుంది, వెంకటేశ్వర స్వామి గురించి పూర్తి స్థాయిలో భక్తి శ్రద్ధలతో పూజలు చేయాలని ఉంటుంది. మన సనాతన ధర్మం ఏమి చెబుతుంది? మన సమా మన సనాతన ధర్మం ఏం చెబుతుందంటే అణువు అణువు నీ చుట్టూ ఉన్న ప్రతి అణువు, గాలిలో కానీ ధూళిలో కానీ ప్రతి చోట హరి ఉన్నాడు, దేవుడు ఉన్నాడు అని ప్రతి సందర్భంలో మీరు గుర్తుంచుకొని ప్రతి సందర్భంలో దేవుణ్ణి పూజించండి. ప్రతి మనిషిలో దేవుణ్ణి చూడండి, ప్రతి వ్యక్తిలో ప్రతి అణువు ఏ బిందు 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 నీటి బిందువు కానీ గాలి బిందువు కానీ ఏదైనా కానీ ఎక్కడైనా కానీ దేవుడు ఉన్నాడనే ఆలోచనతో మనం పూజించాలి. అంటే పూర్తిగా దేవుడు అనే అతను తిరుపతి వెంకటేశ్వర స్వామి దగ్గరే ఉంటారు. మిగిలిన దేవుళ్ళకి ఎందుకు లేదు డిక్లరేషన్? మీ భాషలో చెప్పాలనుకుంటే కా శ్రీకాళహస్తిలో ఉందా, లేకపోతే మా ఊర్లో ఉన్న వెంకటేశ్వర స్వామికి ఉందా, లేకపోతే ఎక్కడెక్కడ ఉంది? ప్రతి చోట ఉండాలి కదా ఇదే డిక్లరేషన్. జగన్మోహన్ రెడ్డి గారు ఇప్పుడు భద్రాచలం వెళ్ళాలి, డిక్లరేషన్ కావాలా? జగన్మోహన్ రెడ్డి గారు ఇక్కడ మనకి రామాలయం గుడికి వెళ్ళాలి, డిక్లరేషన్ కావాలా? అంటే మీ ఇష్టం, మీరు మాట్లాడేసేయండి. నేను ఆ డిక్లరేషన్ గురించి తప్పు పట్టట్లేదు. డిక్లరేషన్ అనేది టీటీడీ వాళ్ళు పంతొమ్మిది వందల తొంభైలో పెట్టారు, అంతకుముందు ఎందుకు లేదు? ఈ దేశంలో సామాన్య పౌరులుగా ఉన్నటువంటి మాలాంటి యువకులకి ఈ దేశానికి ఏదైనా చేయిద్దాం, ఈ దేశంలో మంచి జరగాలి, ఈ దేశంలో ప్రతి ఒక్కరు స్వతంత్రంగా బతకాలని పోరాడే మాలాంటి యువకులకి నిరుత్సాహం పడేలా మాటలు వస్తున్నాయి మీకు మీ ద్వారా. ఇది ఏంటి అని అడిగినందుకు జగన్మోహన్ రెడ్డి గారిని ఏమన్నారో ఒకసారి చూడండి.
సెక్యులరిజం గురించి నువ్వు మాట్లాడుతావు, ఇదేం దేశం మాట్లాడు. అసలు నిజంగా చెప్పాలంటే నిన్న ప్రెస్ మీట్ తర్వాత ఇదేం దేశం, ఇదేం మతం, ఇదేంటి ఇదేంటి అని మాట్లాడావు. దేశద్రోహం, దేశ బహిష్కరణ కింద నిన్ను బయట పంపించేయాలి. అఫ్ కోర్స్ నువ్వు ఎలా వెళ్ళిపోదాం నిర్ణయించుకున్నావేమో కాబట్టి ఇలాంటి మాటలు మాట్లాడుతున్నావు. లాస్ట్ ఐదు సంవత్సరాలు చక్కగా సంపాదించి బయట పెట్టుకున్నావు బయట దేశాల్లో.
ఇంకెలాగ ఇక్కడ ఉన్న వాళ్ళు బయటకు వస్తే తన్నేలా ఉన్నారని చెప్పేసి వెళ్ళిపోవడం రెడీ అయినట్టున్నావు. అఫ్ కోర్స్ అందువల్ల నువ్వు ఆ మాట మాట్లాడుతున్నావేమో. నిజంగా దేశద్రోహం చట్టం కనుక ఉండుంటే నిన్న ఆ కేసులు ఈరోజు బుక్ చేసేవాళ్ళు. దేశ బహిష్కరణ అన్నదే నీకు కరెక్ట్.
అంటే
భారతదేశంలో పుట్టి భారతీయుడిగా ఉండి ఏ ప్రపంచంలో ఏ దేశం వెళ్ళినా కూడా నేను భారతీయుడినైనా సగర్వంగా నాకు తలెత్తుకుని తిరిగే ప్రతి భారతీయుడు సిగ్గుపడేటట్టుగా భారతదేశంలో ఉండి అదే ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రిగా చేసే ఐదు సంవత్సరాలు ఈ రోజు నువ్వు ఇదేం దేశం అని అడుగుతున్నావంటే నిన్ను దేశ బహిష్కరణ కాకుండా ఇంకేం చేయాలి? అది నీ తాలూకా
వంగలపూడి అనిత గారు ఆమెకి జగన్మోహన్ రెడ్డి గారిని దేశ బహిష్కరణ చేయాలంట. ఆ చట్టాలు లేవు, ఆమె నోటితో చెబుతుంది. ఆమె నోటితోనే స్వయంగా అంబేద్కర్ గారు అటువంటి చట్టాలనే తీసుకురాలా. దేశ బహిష్కరణ, దేశ దేశంలో ఏదైనా కానీ మనం క్వశ్చన్ చేసే అథారిటీ ఉంది. నరేంద్ర మోడీ గారి ప్రభుత్వం బాగలేదా, మత రాజకీయాలు రెచ్చగొడుతున్నారా? ఎస్ సార్, మీరు మత రాజకీయాలు ఎందుకు రెచ్చగొడుతున్నారు, మన సెక్యులరిస్ట్ కంట్రీ కదా, మనం పూర్తి స్థాయిలో అందరం బతకాలి అని చెప్పి నరేంద్ర మోడీ గారిని కూడా మనం వ్యతిరేకించవచ్చు. కానీ అలా వ్యతిరేకిస్తే దేశ బహిష్కరణ. ఈ వంగలపూడి అనిత గారు ఈ దేశ బహిష్కరణ చట్టాలు లేవు, చట్ట చట్టాలు నేను దేశ బహిష్కరణ చేసేస్తా, మీదా దేశం? వంగలపూడి అనిత గారు మీదా దేశం? చంద్రబాబు నాయుడు గారిదా దేశం? చంద్రబాబు నాయుడు గారిదా, లోకేష్ గారిదా, లేకపోతే పవన్ కళ్యాణ్ గారిదా, లేకపోతే మీదా? దేశ బహిష్కరణ ఎంత మాట అండి, ఎంత పెద్ద మాట. నిజంగా చెప్పాలంటే వైఎస్ఆర్సీపీ మన వాళ్ళకు కానీ ఈ మాట ఇంకా కనపడలేదట్టుంది, ఈ మాట ఇంకా మీకు కనపడలేదట్టుంది. కళ్ళు మూసుకొని పోయి దేని దేని మీదే పోరాటం కాదురా బాబు. ఇంత పెద్ద మాట ఒక నాయకుడు మన దేశంలో పుట్టి మన దేశానికి సేవ చేస్తా పూర్తి స్థాయిలో మన పక్షాన నలభై శాతం అంటే దాదాపు ఇప్పటికీ కోటి ముప్పై రెండు లక్షల మంది ఆయన నమ్మి ఓట్లేశారంటే ఆయన నమ్మకాన్ని వాళ్ళందరూ ఆయన మీద నమ్మకం పెట్టుకున్న వాళ్ళందరినీ బహిష్కరిస్తారా మీరు? వాళ్ళందరినీ బహిష్కరిస్తారా? ఏం మాట అండి అది? ఎంత పెద్ద మాట, ఎంత అన్యాయమైన మాట, ఎంత దుర్మార్గమైన మాట. దేశ బహిష్కరణ చేస్తారా? దేశ బహిష్కరణ అనే ఒక పెద్ద మాట అసలు ఎలా వచ్చిందో తండ్రి నిజంగా అదే తలుచుకుంటేనే ఇంత ఇంత దారుణమైన మాట మాట్లాడగలుగుతారా? అధికారం ఉంటే ఇటువంటి మాటలు వస్తాయా? అధికారంలో లేనప్పుడు ఈ వంగలపూడి అనిత గారే సైకో సీఎం, సైకో ముఖ్యమంత్రి, ఇంట్లో భార్య ఒప్పుకోదు, అటువంటి మాటలు మాట్లాడారు. అధికారం వచ్చాక దేశ బహిష్కరణ అంటే ఈ దేశంలో ఉండటానికి అర్హుడు కాదు. రెండు టర్ములు వాళ్ళ నాన్నగారు సీఎంగా చేశారు, ఈయన ఒక టర్మ్, మూడు టర్ములు సీఎంగా చేశారు. ఆయన స్థాయి అది. మీ స్థాయి ఒకసారి గెలిస్తే ఎమ్మెల్యేగా మరోసారి ఓడిపోతారు. సొంత నియోజకవర్గంలో గెలిచే దమ్ము మీ దగ్గర లేదు.
అది మీ స్థాయి. మీ స్థాయికి ఆయన స్థాయికి మీరు అంత మాట అంటారా? ఎంత పెద్ద మాట అండి. నిజంగా ఈరోజు మీరు అధికారంలో ఉండొచ్చు ఉండొచ్చు కానీ ప్రజలు ఎల్లకాలం మనం గడిచిన ఇన్నేళ్ల రాజకీయ చరిత్ర మనం దేశ రాజకీయాల్లో చూసినా, రాష్ట్ర రాజకీయాల్లో చూసినా, ప్రాంతీయ రాజకీయాలు ఏదైనా కానీ, లేదు లోకల్ బాడీ ఎలక్షన్లో చూసినా కూడా అధికారం ఎప్పుడూ ఒకరి చేతిలో శాశ్వతంగా ఎప్పుడు లేదు. అధికారం ఎప్పుడూ ఒకరి చేతిలో శాశ్వతంగా లేదు. ఇంత పెద్ద మాట మాట్లాడారంటే నిజంగా ప్రజలారా గమనించండి, ప్రజలకు నిజంగా ఆలోచన చేయాలి. ఒక రాష్ట్ర ముఖ్యమంత్రిగా, లేకపోతే లేదండి ఇప్పుడు సామాన్యుడిగా నేను మాట్లాడాను, ఏంటండి ఈ ప్రభుత్వం ఏంది ఇట్లా చేస్తుంది, ఇలా చేయొచ్చా, ఈ దేశంలో చట్టాలు ఏం చెప్తున్నాయి, ఇట్లాంటి వాటిలో ఎలా చేయండి తీసుకునేది, మనలాంటి వాళ్ళని ఎంత బతుకుతామండి అని అంటే దేశ బహిష్కరణ అంటే దేశ బహిష్కరణ ఎలా వచ్చింది మేడం గారు? మీరు మీకు ఎలా వచ్చింది మాటలు? అసలు అంత పెద్ద మాట మీరు ఎలా మాట్లాడగలిగారు? ఇప్పుడు అర్థం కావట్లేదు. అంటే ఈ దేశం మీదే, రాజ్యం అనేది మీకు వచ్చిందంటే ఈ దేశం మీదే, గెలిచామంటే మీదే. దీని పట్ల పవన్ కళ్యాణ్ గారు ఏం మాట్లాడతారు చూడాలి, చంద్రబాబు నాయుడు గారు ఏం మాట్లాడతారు చూడాలి, లోకేష్ గారు ఏం మాట్లాడతారు చూడాలి. ఇంత పెద్ద మాట మాట్లాడాక నిజంగా చెప్పాలంటే ఇది బాధ కలుగుతుంది మాట. దేశ బహిష్కరణ అనే మాట అసలు ఎంత దారుణమైన మాట, ఎంత పెద్ద మాట ఆలోచించుకోండి.